Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. గతంలో ఒకసారి మనం చూసాం, మైనారిటీ స్కూల్స్కి సంబంధించి ఒక సర్క్యులర్ వచ్చింది, స్కూల్ ప్రార్థనతో పాటు ఖురాన్లోని కొన్ని ఆయాతులు చదవాలి అని. అప్పుడు దానికి సంబంధించి ఏబీవీపీ చాలా పెద్ద ఎత్తున ఆందోళనలు చేసింది. ఆ నేపథ్యంలో దాన్ని వెనక్కి తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మైనారిటీ గురుకులాలలో అక్రమ మత మార్పిడులను ప్రోత్సహించే అడ్మిషన్ నియామకాలు జరుగుతున్నాయి, వాటిని తొలగించాలి అంటూ ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబు ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి వినతి పత్రాలను ఇవ్వడంతో పాటు వీటికి సంబంధించి యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. అసలు ఏంటక్కా ఇది అంటే, ఇక్కడ నేను దీనికి సంబంధించి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ హెచ్ ఉంది కదా, converted Christian certificate issued by the converted authority as mentioned below for the persons of schedule caste converted to Christian and their progress BCC, the community certificate issued by the Tahsildar. For all the persons converted in Christian, either of the following proof shall be submitted. The transfer certificate, leaving certificate, bonafide issued by respective schools where it is mentioned as Indian Christian, Roman Catholic, అలాగే ఆంగ్లో ఇండియన్. నార్మల్గా ఏంటంటే ఎస్సీకి సంబంధించి మత మార్పిడై క్రిస్టియానిటీలోకి పోతే బీసీసీ కింద వస్తారు. ఇక మిగిలిన వాటికి సంబంధించి అయితే ఓసీలోకి వెళ్ళిపోతారు, అది వేరే విషయం. అయితే ఇక్కడ మైనారిటీలు అంటే క్రిస్టియన్గా మైనారిటీ గురుకులాలలో సీటు సంపాదించాలి అని అంటే ఎస్సీలు మతం మారినట్టు యాక్సెప్ట్ చేసి బీసీసీ సర్టిఫికేట్లు తీసుకోవాలి. ఎవరైనా సరే బీసీసీ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళని మైనారిటీ గురుకులాల్లో జాయిన్ చేసుకుంటారు. ఇక్కడ వరకు ఓకే. మతం మార్చుకోవడం భారతదేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, మనకు నచ్చిన మతం మార్చుకోవచ్చు, మార్చి సర్టిఫికేట్ తీసుకోవచ్చు, జాయిన్ అవ్వచ్చు, అక్కడ ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ అసలు చూడండి, the baptism certificate issued by church authorized to the student individual or if in any case student does not have baptism certificate, then their father, mother, guardian baptism certificate, record sheet, transfer certificate to be submitted after confirmation of the admission. అసలు నాకు తెలియక అడుగుతాను, బాప్టిజం సర్టిఫికేట్ ఎందుకు? ఇక్కడ కనిపిస్తోందా క్లియర్గా the బాప్టిజం సర్టిఫికేట్ అని? అసలు ఇది ఎందుకు? ఇది రాజ్యాంగ విరుద్ధమా కాదా?
తహసీల్దార్ అంటే మండల ఆఫీస్లో వీళ్ళు మతం మారారు, సో వీళ్ళకి ఈ కాస్ట్ కాదు ఇది వస్తుంది అని చెప్పియాలి. కానీ చర్చిలో ఒక ఫాదర్ ఇచ్చే బ్యాప్టిజం సర్టిఫికెట్ని పట్టుకొని మైనారిటీ గురుకులాలలో ప్రవేశాలను ఎలా చేస్తారు? ఇవి రాజ్యాంగ విరుద్ధమా కాదా? ఇది అక్రమ మత మార్పిళ్లను ప్రోత్సహించడమా కాదా? ఆ విధంగా ఉన్నాయా లేదా? దీని మీదే ఇప్పుడు ఏబీవీపీ ఆందోళన చేస్తోంది. ఈ విషయమై మైనారిటీ గురుకులాల సెక్రటరీ సైఫుల్లా గారికి వినతి పత్రం కూడా అందజేశారు. నేను ఇందాక చూపించాను కదా, దానికి సంబంధించి వెళ్ళి ఇది తప్పు, ఇలా చేయడానికి వీల్లేదు, ఇది అక్రమ మత మార్పిళ్లను ప్రోత్సహించడానికి ఇక పాస్టర్లకు ఇచ్చిన ఆయుధంగా మారుతుంది, దయచేసి ఇలాంటి వాటిని ఆపండి. మైనారిటీ గురుకులాల అడ్మినిస్ట్రేషన్ చాలా గందరగోళంగా ఉంది. మైనారిటీ గురుకులాల్లో ప్రవేశం కోసం రూపొందించిన నియమాలలో మైనారిటీ కోటా కింద సీటు పొందే విద్యార్థులు చర్చ్ జారీ చేసే బాప్టిజం సర్టిఫికేట్ సమర్పించాలనడం రాజ్యాంగ విరుద్ధం. ఒక రకంగా చెప్పాలంటే అక్రమ మత మార్పిళ్లను ప్రోత్సహించడమే. సో దీనికి అడ్డుకట్ట వేయండి. ఒక వ్యక్తికి సంబంధించి మత మార్పిడిని ధృవీకరించడం అనేది సంబంధిత ప్రభుత్వ అధికారులు నిర్ధారించి ధృవీకరించాలే తప్ప ఒక చర్చో ఆ చర్చిలో ఉన్న పాస్టర్కో అధికారం లేదు. అడ్మిషన్ నియమాల్లోని పాయింట్ నెంబర్ 2లోని సబ్ హెచ్, ఇందాక నేను చూపించా కదా, ఇది పాయింట్ నెంబర్ 2, దీంట్లో సబ్ హెచ్, ఇక్కడ ఎక్కడైతే కన్వర్టెడ్ క్రిస్టియన్ అని దీనికి రాసిందో హెచ్ పూర్తిగా రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. సో వెంటనే ఈ వివాదాస్పద నియమాలను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. మైనారిటీ గురుకులాల సెక్రటరీ గారు దీనికి వింతగా వ్యవహరిస్తున్నారని, గతంలో కూడా ప్రార్థన సమయంలో ప్రతి విద్యార్థి ఖురాన్ చదవాలని ఒక వివాదాస్పద సర్క్యులర్ జారీ చేశారని, మైనారిటీ గురుకులాల్లో కేవలం ముస్లిం మైనారిటీలు మాత్రమే లేరని, మిగతా మైనారిటీ విద్యార్థులతో పాటుగా హిందువులు కూడా ఉన్నారని ఏబీవీపీ పెద్ద ఎత్తున పోరాటం చేసింది. దాంతో ఆ సర్క్యులర్ని ఉపసంహరించుకున్నారు. ఇప్పుడు మైనారిటీ గురుకులాలు మత ఛాందసవాద కేంద్రాలుగా మారుతున్నాయి, అక్రమ మత మార్పులను ప్రోత్సహించే కేంద్రాలుగా మారాయి. ప్రభుత్వ నిధులతో నడుస్తున్న గురుకులాల్లో ఇంత జరుగుతున్నా ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరించడం నిజంగా సిగ్గుచేటు అంటున్నారు. వెంటనే మైనారిటీ గురుకులాల సెక్రటరీ సైఫుల్లాను విధుల నుంచి తొలగించాలి. ఇలా ఇష్టం వచ్చినట్టుగా మతం మారి ఒక పాస్టర్ ఇచ్చేదానికి యాక్సెప్ట్ చేసుకుంటూ బాప్తీసం సర్టిఫికేట్ తెచ్చుకుంటే చాలు, ఇలా బాప్తీసం సర్టిఫికేట్ తెచ్చుకున్నా చాలు అనే విధంగా చేయడం చాలా తప్పు. ఇది ఖచ్చితంగా మత మార్పులను ప్రోత్సహించడమే అంటూ చాలా పెద్ద ఎత్తున ఏబీవీపీ దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఇది ప్రభుత్వం దీన్ని గుర్తించాలి. ఇలాంటి మత మార్పులను ప్రోత్సహించే విధంగా జరుగుతున్న చర్యలకు అడ్డుకట్ట వేయాలి. లేకపోతే విద్యా వ్యవస్థను సమూలంగా నాశనం చేసిన వాళ్ళు అవుతారు. విద్య అనేది ప్రామాణిక ఆధారంగా రాజ్యాంగబద్ధంగా ఉండాలి, కానీ ఒక చర్చిలో ఒక పాస్టర్ ఇచ్చే సర్టిఫికేట్ ఆధారంగా ఉండకూడదు. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఇది రద్దు చేసే వరకు పోరాటాన్ని చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.